నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలిగారు. ఆయన తన సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబుకి మంత్రి పదవి ఇవ్వటం లేదంటూ చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన అలకతో ఉన్నారు. అందుకే కలెక్టర్ల సదస్సుకు కూడా హాజరు కాలేదు అంటూ YSR Congress party social media పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. మరి ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి, ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనం విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున పవన్ కళ్యాణ్ గారేమో ఈ కూటమితోటి తెలుగుదేశం పార్టీతోటి తన పొత్తు కావచ్చు, తన రాజకీయ ప్రయాణం కావచ్చు, ఇంకొక 10 ఏళ్ల పాటు ఇలాగే ఉంటుంది, ఇంకొక 15 ఏళ్ల పాటు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలి. మరి ఆయనకున్నటువంటి ఆ మేధస్సు, ఆయనకున్నటువంటి ఈ అనుభవంతో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేస్తారు కాబట్టి ఆయనతో కలిసి ప్రయాణం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నాను, ఆయన దగ్గర నేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఆయన ప్రకటనలు చేస్తూ ఉంటే ప్రస్తుతం ఆయన అలకపాన్ పెక్కారు. మరి తన సోదరుడు అయిన నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చారు కానీ మంత్రి పదవి ఇవ్వట్లేదు. ఆ అలకతోటే ఆయన కలెక్టర్ల సదస్సుకి, అంటే ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు కూడా హాజరు కావడానికి ఇష్టపడడం లేదు అంటూ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
అంటే వెనక మనకి చరిత్రలో గజనీ మొహమ్మద్ అని ఒక పేరు విన్నాం. పదే పదే భారతదేశం మీద దండయాత్ర చేసేవాడు, చేసిన ప్రతిసారి ఓడిపోయేవాడు. ఎవరైనా అలాగా అలిమిగాని ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళని మనం అతనితో పోలుస్తాం. అలాగే వైసీపీ వాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీతోటి కలవటం మూలాన ఆయన ఒక శక్తిలాగా మారాడనేటువంటిది మనకి గత ఎలక్షన్లో చూసాం. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి తను స్వయంగా ఎన్ని సీట్లు గెలవడానికి అవకాశం ఉంది, ఎన్ని జిల్లాల్లో అతనికి పట్టుంది అనేటువంటి చర్చ పక్కన పెడితే, తను అతి పెద్ద ఎత్తున వచ్చినటువంటి విజయంలో ఆయన పాత్ర చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. దాని మూలన కూటమి లాభపడ్డది. ఆయన 21కి 21 100% స్ట్రైక్ రేట్ తోటి చరిత్ర సృష్టించారు. ఇది ఎవరు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా పవన్ కళ్యాణ్ గారు బాగా బలంగా నమ్మినటువంటి మాట. తెలుగుదేశం అనేటువంటి ఒక క్యాడర్ బేస్డ్, పవన్ కళ్యాణ్ గారే చాలా సందర్భంలో చెప్పారు, విసుక్కున్నారు కూడా వాళ్ళ యొక్క కార్యకర్తలని, మీరు జేజేలు కొట్టడానికి దీనికి పనికొస్తారే కానీ మీ అంత ఇండిసిప్లిన్డ్ వాళ్ళు ఎవరు లేరు, ఇలా అయితే నేను ఎలా మీతోటి నేను వేగేది అని చెప్పేసి అని పలు సందర్భాల్లో చెప్పారు. కానీ ఒక క్యాడర్ బేస్డ్ పార్టీ, అనుభవం ఉన్నటువంటి పార్టీ, ఒక ఆవేశం ఉన్నటువంటి పార్టీ, ప్రజలకు ఏదో చేయాలనేటువంటి ఒక నమ్మకం, ఒక ఆవేశం, ఒక బాధ్యత ఫీల్ అయ్యేటువంటి నాయకుడు, వీళ్ళిద్దరి కాంబినేషన్ ఏమైందంటే వైసీపీ వాళ్ళ పాలిట ఒక డెడ్లీ కాంబినేషన్ అయింది. అయ్యి వాళ్ళని ఒక 50 అడుగుల గోతిలో తీసి పాతి పెట్టేశారు. మిమ్మల్ని అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చేసిన ప్రతిజ్ఞని ఆ రకంగా నెరవేర్చుకున్నారు. దాంతో ఏంటంటే సందు దొరికినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారికి జలుబు చేసినా, పవన్ కళ్యాణ్ గారు తుమ్మినా, ఇది తెలుగుదేశం వాళ్ళ మీద వ్యతిరేకతతోటి ఈయనకి జలుబు చేసింది తుమ్ముతున్నారు అనేటువంటి భావనలకు తీసుకొచ్చేటువంటి అంత స్థాయికి దిగజారిపోయారు వాళ్ళు. గతంలో కూడా మీరు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఫోన్లు ఎత్తట్లేదట, ఫోన్లు దొరకట్లేదట అని చెప్పినటువంటి 4 రోజులకే వచ్చి భువనేశ్వరి గారు ఆర్గనైజ్ చేసిన ఒక ప్రోగ్రాంకి వచ్చి ఒక 50 లక్షలు డొనేషన్ కూడా ఇచ్చారు ట్రస్ట్కి. దాంతో చెప్పుతో కొట్టినట్టు అయిపోయింది, మళ్ళీ కామ్ అయిపోయారు. ఆ తర్వాత మొన్న వర్మ గారి మీటింగ్లో ఆ రోజున పిఠాపురంలో జరిగినటువంటి దాంట్లో మరి నాగబాబు గారు తెలిసన్నారో తెలియకన్నారో ఆయన మాట్లాడినటువంటి మాట కూడా సంచలనం సృష్టించింది. ఆ సందర్భంలో కూడా వీళ్ళు ఇది చేశారు, ఇంకేముంది అసలు బద్దలైపోతుంది, వర్మగారు తిరగబడతారు, ఇదవుతుంది అదవుతుంది. అది కూడా టీకప్లో తుఫాన్ లాగా సమస్య పోవటమే కాకుండా అది జరిగిన తర్వాత మీరు అన్నట్టుగా 15 సంవత్సరాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ఉండాలి, ఆయన అనుభవంలో ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలనేటువంటి మాట ఆయనే చెప్పాడు.
అవును.
సో ప్రతిసారి ఆశాభంగం ఎదురవుతున్నప్పటికీ కూడా ఇందాక నేను చెప్పిన ఆయనలాగా పట్టువదలని విక్రమార్కుల్లాగా వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. తర్వాత లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలనేటువంటి ఒక వాదన తెర మీదకు తీసుకొచ్చినప్పుడు కూడా దాన్ని ఎంతగా ఫ్లేరప్ చేసి ఇటు వాళ్ళకి వీళ్ళకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం జరిగింది. జరిగినప్పుడు కూడా అటు చంద్రబాబు నాయుడు గారు అందరికీ వార్నింగ్ ఇవ్వటం, మీరు అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ తీసుకురావద్దని, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ క్యాడర్కి నచ్చ చెప్పడంతో అది కూడా టీకప్పులో తుఫాన్ లాగానే సమసిపోయింది. కాబట్టి కూటమి అనేటువంటిది ఎలా కట్టాలి? నేషనల్ మీడియాలో కూడా ఇంతటి పెద్ద విజయం వచ్చినప్పుడు నేషనల్ మీడియా బహిరంగంగా చెప్పిన మాట ఏంటంటే, కూటమి అనేటువంటిది ఎలా కట్టాలి, కట్టినప్పుడు సీట్ల విషయంలో ఇచ్చిపుచ్చుకోవటంలో ఎలా ఉండాలి, గెలిచిన తరువాత అధికారం ఎలా పంచుకోవాలి అంటాం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి కూటమి అనేటువంటిది ఇది ఒక దిక్సూచిలాగా ఉంటుంది రాబోయే రాజకీయాల్లో అనేటువంటిది అన్ని ఛానల్స్ చెప్పినాయి. ఎందుకంటే it's a perfect example. అలాంటి సందర్భంలో అలాంటి విఘ్నత, మెచ్యూరిటీ, పరిణితి ఇద్దరు లీడర్లు ప్రదర్శిస్తున్నటువంటి సందర్భంలో వీళ్ళు గోతికాడి నక్కల్లాగా కూర్చొని ఎక్కడ అవకాశం దొరికినా కూడా చేద్దాం అనేటువంటిది ప్రతిసారి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అటెండ్ అవ్వాలనేది కలెక్టర్ మీటింగ్ అది ఏమైనా మ్యాండేటరీనా? ఆయన ఏదో సింగపూర్ వెళ్ళారు, వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు కాబట్టి చూడటానికి వెళ్ళారు అనేది ఏదో చెప్తున్నారు. వాళ్ళు కాకపోతే రేపు పొద్దున బయటకు వస్తాడు, అది రానంత మాత్రాన కొంపలు మునిగిపోతాయా? ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఒక రాజకీయ విశ్లేషకుడిగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ప్రతి మాట, ఆయన చేసే ప్రతి పని కూడా నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఒక లెజెండరీ పర్సనాలిటీ, సమకాలీన రాజకీయాల్లో జాతీయ రాజకీయాల దగ్గర నుంచి గల్లీ రాజకీయాల దాకా ఆవుపోసన పట్టినటువంటి ఒక చంద్రబాబు నాయుడు గారి పక్కన నేను కూర్చోవటం అనేటువంటిది నాకు వచ్చినటువంటి ఒక రకమైనటువంటి అదృష్టం అనుకోండి, ఛాన్స్ అనుకోండి. దీన్ని అవకాశంగా తీసుకొని రాజకీయంగా రాటు తేలాలి, రాజకీయంగా అన్ని పాఠాలు ఈయన దగ్గర నేర్చుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు ఆయన.
అది ఇందాక నేను అన్నట్టు ప్రతి మాటలో ప్రతి చేష్టలో అది కనపడుతోంది. అలాంటి సందర్భంలో చిన్న చిన్న విషయాలు ఏదో కింద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు పుట్టించేటువంటి మూలాన వీళ్ళిద్దరి మధ్యన పొరపొచ్చాలు వచ్చి వాళ్ళు విడిపోతారన్నటువంటిది అది ఊహాజనితమైనటువంటి ప్రశ్న. ఒకవేళ అలాంటి ఆలోచన ఇద్దరి మైండ్లో వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతం అక్కడ కనపడుతోంది వీళ్ళకి. మనిద్దరం గనక కొట్టుకొని విడిపోయి అధికారం పోగొట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వస్తే ఈ రెండు పార్టీల పరిస్థితి ఏంటనేటువంటిది వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి ఈ బంధం అనేటువంటిది ఫెవికాల్ లాగా వేసి ఇది చేసినట్టుగా చాలా దృఢంగా బలంగా ఉంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ విఘ్నత ప్రదర్శిస్తున్నాడు. కాకపోతే ఏంటంటే నాగబాబు గారు కూడా మినిస్ట్రీ ఇస్తారా ఇవ్వరా అనేటువంటిదంతా కూడా ఆయనకి సంబంధించినటువంటి వ్యవహారం. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. కానీ రాజకీయ విశ్లేషకుడు కూడా నాకున్నటువంటి అభిప్రాయం కూడా మీ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, రాజకీయాల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా మాట మీద అదుపు ఉండాలి. అది నాగబాబు గారిలో కొంచెం తక్కువగా ఉంది. మొన్న జరిగిన సంఘటనల మూలాన అది కూడా సరి చేసుకుంటే ఈ కూటమికి ఎలాంటి ఢోకా లేదు. ఇలాంటివి ఎన్ని వచ్చినా కూడా వాళ్ళు తట్టుకొని నిలబడతారనేటువంటిది నా భావన. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
Thank you.